ఎప్పుడు దీని మీద రాయకూడదు, కింద పేపర్ పెట్టుకుని రాయాలి.
పోలీసులా?
చేసే రెండు మూడు రెండు మూడు సార్లు రెండు మూడు సార్లు వచ్చున్నాం ఇక్కడికి. వచ్చినా కూడా వీళ్ళు పట్టించుకోవాలి.
ఇప్పుడు కాదు, రాత్రి ఏం జరిగిందని అడిగితే ఆ మాట చెప్పారు.
కాదమ్మా, రాత్రి కేవలం ప్రయత్నించాడు ఆ పాప మీద ఈ విధంగా చేయడానికి అని అంటున్నారు.
పోయి ఆ పిల్ల చెప్తుంది, ఆ పిల్ల చెప్తే నాకు తెలిసింది. నాకు కూడా చెప్పలే ఆ పిల్ల. పక్కనోడు పక్కింటోడికి పోయి చెప్తుంది, ఏడు చేసి బాబా బాబా ఇటు చేస్తున్నాడు బాబాయ్ నన్ను అని. నేను అడిగినా కూడా నాకు చెప్పలే ఆ పిల్ల. ఆ పిల్లోడు చెప్పి పిల్లల పిల్లోడు ఏడుపు వచ్చేసిందంట ఆ మాటలకి.
ఎన్నిసార్లు చేశాడంట?
రెండు సార్లు చేశాడని చెప్తుంది.
देंगे चलो दो होता है।
అవును,
ఆకలి అవుతుందిరా.
తాగున్నాడమ్మా? తాగున్నాడా?
అన్ని పనులు ఏం చేస్తుంటాడు ఆయన?
తాగున్నాడు, అన్ని పని పోతాడు. మిషన్ పోతాడు, మిషన్ పోతాడు, పొక్కులేరు పోతాడు, టాటర్ పోతాడు, కరెంటు పని పోతాడు.
కూలి పనులు కానీ.
ఆ,
అన్ని పని చేస్తావు, ఒక్క పని చేస్తామని తెలియదు, అన్నీ తెలుసు.
అన్ని పనులు చేస్తాడు.
చేసి పనులు చేసి పెట్టుకో ఉన్నాడు.
ఆ, ఇంతకుముందు ఊళ్ళో ఏమన్నా ఇట్లాంటివి జరుగున్నాయా?
జరుగుండు, రెండు మూడు సార్లు జరుగుండు.
ఊళ్ళో చేస్తున్నాడు.
అయినా పెద్దోళ్ళదని కొట్టి వదిలేసారు.
సరేలే. ఆ, ఆ, ఆ.
నీ కన్న కూతురే కదా పిల్ల, నువ్వే.
ఆ, ఉంది అంతే. అదే కదా, అదే కదా సమస్య. ఇప్పుడు ఇప్పుడు ఎవరికైనా సరే రక్తం మరిగేది ఆడే కదా.
ప్రతి ఒక్కరు పిల్ల పచ్చి పచ్చిగా చెప్తుంటే అట్ట కళ్ళు తలకాయ ఇట్టు మూసుకుంటున్నారు, చెవులు చేయి పెట్టి మూసుకుంటున్నారు, వినలేక ఆ పిల్ల మాటలు.
పసిబిడ్డల్ని ఆ, అంతే కదా అంటున్నా ఎవరికైనా సరే.
కంప్లైంట్ ఇచ్చింది ఎవరా?
నేను
నువ్వే ఇచ్చావా?
రాత్రి రాత్రి ఫోన్ చేసేసిన మామ. ఫోన్ చేస్తే అప్పుడప్పుడు వచ్చేసారు వీళ్ళు.
ఏం పేరు మీ ఆయన పేరా?
వెంకటరామయ్య గోడ ఆయన జేసీ రమేష్ గారు పని చేస్తుంటాడు, టాటర్ పోతుంటాడు.
వెంకట్రమణ. ఇంటి పేరు? ఆహాహా, ఆహా, ఆహా, ఆహా.
పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నార్త్ మోపూర్ నుంచి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. మైనర్ బాలిక మీద కన్న తండ్రి అత్యాచారం చేశాడని చెప్పి దాని మీద వాళ్ళ రిపోర్టు ప్రకారం మేము ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. రేప్ కింద మరియు మైనర్ అయినందువలన పోక్సో యాక్ట్ కింద కూడా ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఈ కేసు చాలా హీనియస్ క్రైమ్ కాబట్టి వెంటనే స్పందించి మా ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం వెంటనే ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి కఠిన చర్యలు పడేలా, కఠిన శిక్షలు పడేలా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.